Hi friends, welcome to UG Academy. నా పేరు ఉమా మహేష్. డీఎస్సీ నిబంధనలు సడలించాలి అనే వార్త న్యూస్లో రావడం జరిగింది. ఇంటర్, డిగ్రీ పీజీల్లో మార్కుల శాతం తగ్గించాలి, డీఎస్సీ ప్రిపరేషన్ సమయాన్ని పెంచాలి, ఒకే రోజు ఒకే జిల్లాలో ఎగ్జామ్ నిర్వహించాలి, అదేవిధంగా డీఎస్సీ వయో పరిమితి పెంచాలని ముఖ్యమైన డిమాండ్లతో DYFI ధర్నా నిన్న నిర్వహించింది. వాటి యొక్క ముఖ్య అంశాలు ఒకసారి చూద్దాం. ముందుగా ఎవరైతే క్వాలిటీ గ్రాండ్ టెస్ట్ల కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళ కోసం UG ACADEMY రెండు రకాల గ్రాండ్ టెస్ట్ సిరీస్ లాంచ్ చేసిందండి. 2018 డీఎస్సీ అభ్యర్థులతో క్వాలిటీ టెస్ట్ సిరీస్ నిర్వహిస్తుందండి. మనం ఎంత బాగా చదువుతున్నప్పటికీ మనం ఈ టెస్టులు రాయకపోతే, మాక్ టెస్టులు రాయకపోతే మనం ఎక్కడ తప్పు చేస్తున్నాము, మన వీక్ జోన్ ఏంటి అనేది మనకు తెలియదండి. అందువల్ల ఎవరైతే టెస్టుల కోసం వెయిట్ చేస్తున్నారో వెంటనే వాళ్ళు UG ACADEMY యాప్ని ప్లే స్టోర్ని డౌన్లోడ్ చేసుకొని వెంటనే కోర్స్ పర్చేజ్ చేసుకోండి. టెస్టులు చాలా చాలా క్వాలిటీగా ఉంటాయండి. ఇప్పుడు పేపర్లో వచ్చిన వార్త చూసుకుంటే డీఎస్సీ నోటిఫికేషన్లో అనేక లోపాలు ఉన్నాయని, నిబంధనలు సడలించి అభ్యర్థులకు న్యాయం చేయాలని DYFI రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి రామన్న డిమాండ్ చేశారు. ఆల్రెడీ మీకు తెలిసిందే, ఈ DYFI మన డీఎస్సీ కోసం చాలా రోజుల నుంచి పోరాడుతుందండి. శుక్రవారం విజయవాడ అలంకార్ సెంటర్లోని ధర్నా చౌక్లో డీఎస్సీ అభ్యర్థులతో కలిసి DYFI ఆధ్వర్యాన ధర్నా జరిగింది. ఈ సందర్భంగా రామన్న మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీలను డిఎస్సికి అనర్హులు చేసే నిబంధనలను తొలగించాలని డిమాండ్ చేశారు. మరీ ముఖ్యంగా ఇంటర్, డిగ్రీ, పీజీల్లో 45-50% మార్కులు ఉండాలన్న నిబంధన తొలగించాలన్నారు. అంటే నోటిఫికేషన్ ఒకటి ఇవ్వడం జరిగింది, బట్ వెబ్సైట్లో మాత్రం వేరేలా తీసుకుంటుందని అభ్యర్థులు చాలా రోజుల నుంచి ఆందోళన చెందుతున్నారండి. అదేవిధంగా తెలంగాణలో సైతం 40%కి అనుమతి ఇచ్చారని గుర్తు చేశారు. ఇది ఎస్జిటి వాళ్ళ విషయంలో ఏ విధమైన గందరగోళం లేదు, కానీ స్కూల్ అసిస్టెంట్, టీజీటీ, పీజీటీ వాళ్ళ విషయంలో కొద్ది రోజులుగా వాళ్ళు ధర్నా చేస్తున్నారు, కొంత గందరగోళం ఉంది. వెంటనే ప్రభుత్వం వారిని దృష్టి సారించి ఈ సమస్యను పరిష్కరించాలి. సిలబస్ విస్తృత రీత్యా అభ్యర్థుల ప్రిపరేషన్కు 90 రోజుల సమయం ఇవ్వాలని డిమాండ్ చేశారు. అవునండి, 45 డేస్లో సిలబస్ రివిజన్ అనేది కొంచెం కష్టమే, అందువల్ల 90 రోజుల సమయం ఇవ్వాలని వీళ్ళు డిమాండ్ చేశారు. డీఎస్సీ, ఏపీపీఎస్సీ పరీక్షలు ఒకే సమయంలో లేకుండా చర్యలు తీసుకోవాలన్నారు. మన డీఎస్సీ నోటిఫికేషన్ రాకముందే ఏపీపీఎస్సీ కొన్ని నోటిఫికేషన్లకి డేట్స్ ప్రకటించిందండి. జూన్ 16 నుంచి 26 వరకు ఏపీపీఎస్సి మూడు రకాల పరీక్షలు నిర్వహిస్తుంది. ఒకటి degree college lecturers, junior college lecturers, polytechnic college lecturers యొక్క ఎగ్జామ్స్ని జూన్ 16 నుంచి 26వ తారీఖు వరకు నిర్వహిస్తుంది. ఆ డేట్స్ అని ఆల్రెడీ రావడం జరిగింది. అదే డేట్లో డీఎస్సీ కూడా ఉంది. రెండు మూడు ఎగ్జామ్స్ రాసే అభ్యర్థులు తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉంది. అందువల్ల ఒకే సమయంలో పరీక్ష లేకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా మరీ ముఖ్యంగా ఒకే జిల్లాకు ఒకే పేపర్ ఉండేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఆల్రెడీ ఈ విధానాన్ని గత డిఎస్సిలో తెలంగాణ ప్రభుత్వం అమలు చేసింది, సక్సెస్ అయింది కూడా. ఎందుకంటే నార్మలైజేషన్ వల్ల కొంతవరకు అభ్యర్థుల్లో గందరగోళం అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఎగ్జామ్లో తక్కువ మార్కులు వచ్చి నార్మలైజేషన్లో ఎక్కువ మార్కులు వచ్చే అవకాశం కొంతమందికి ఉంది. అలాంటప్పుడు అభ్యర్థుల్లో కొంతవరకు అభద్రతా భావం అనేది ఏర్పడే అవకాశం ఉంది. అందువల్ల ఒకే జిల్లాకు ఒకే పేపర్ ఉండేలా చర్యలు తీసుకుంటే ఏ విధమైన ఇబ్బంది అనేది ఉండదు, అభ్యర్థులకు న్యాయం జరుగుతుంది. అభ్యర్థుల వయో పరిమితి 47 ఏళ్లకు పెంచాలని డిమాండ్ చేశారు. ఈ డిఎస్సిలో 44 ఇయర్స్ ఇచ్చారండి జనరల్ అభ్యర్థికి, దాన్ని 47 సంవత్సరాలకు పెంచాలని డిమాండ్ చేశారు. డిఎస్సి కోసం ఇచ్చిన టోల్ ఫ్రీ నెంబర్ అనేది పనిచేయడం లేదని తెలిపారు. మన యూట్యూబ్ ఛానల్ ఫాలో అవుతున్న ఫాలోవర్స్ కూడా చాలామంది కాల్ చేశారు నాకు, సార్ టోల్ ఫ్రీ నెంబర్ పనిచేయడం లేదని. సో దాని మీద కూడా ప్రభుత్వం దృష్టి సారించాలి. తక్షణమే అభ్యర్థులకు న్యాయం చేయాలని కోరారు. సంఘ రాష్ట్ర అధ్యక్షుడు వై రాము, జిల్లా అధ్యక్షుడు పి కృష్ణ తదితరులు పాల్గొన్నారు. ఈ అన్నిటి మీద ప్రభుత్వం వెంటనే దృష్టి సారించి వెంటనే అభ్యర్థులకు న్యాయం చేస్తారని కోరుచున్నాం. క్వాలిటీ టెస్ట్ కోసం ఎవరైనా వెయిట్ చేస్తే వెంటనే UG ACADEMY download చేసుకోండి. Thank you.